హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. ఇక్కడైతే చూడండి, ఇద్దరు అయితే కూర్చొని ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నారు ఇద్దరు?
హాయ్ అండి.
హాయ్ అండి.
ఏదో చేస్తున్నారు.
ఏం లేదు, నేనైతే పిండి నానబెడుతున్నా.
ఆ,
పిండి ఏమో ఉల్లిగడ్డలు కోస్తుంది.
ఆ,
పూరీల కోసం పిండి నానబెడుతున్నాం. ఈవినింగ్ పూరీలు తినబుద్ధి అయింది, అందుకే
ఉమ్,
మటన్ కర్రీ మటన్ కర్రీ కోసం అయితే ఉల్లిగడ్డ కోస్తుంది పిన్ని.
ఆ,
మార్నింగ్ బోటి గోంగూర వండాం. అయితే మా అల్లుడు గారు తినరండి అవి. ఈరోజు ఆయన మళ్ళీ మటన్ వండాలని ఇప్పుడు మటన్ కర్రీ, పూరి, గులాబ్ జామ్ చేస్తున్నాం.
చేస్తున్నారు ఇంకా. ఆహాహా.
వైట్ రైస్ కూడా వండుతాం, అది
ఉమ్.
వైట్ రైస్ ఉండాలి కదా.
కూడా
ఇక్కడ వచ్చేసి చంద్రముఖి, అరుంధతి ఇద్దరు.
అట్లుంది ఫ్రెండ్స్, వీనికి కామెడీలు బాగా చేస్తుండు.
ఇక్కడైతే చంద్రముఖి ఏమో పిండి కలుపుతున్నారు, అరుంధతి ఏమో ఉల్లిగడ్డ కోస్తున్నారు.
చూడండి.
చంద్రముఖి అరుంధతి ఒక్కటైతే నువ్వు ఉంటావా?
సో ఇక్కడైతే తొందర తొందరగా అయితే పిండి అయితే కలిపేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మా పిన్ని అయితే చూడండి ఉల్లిగడ్డలు కోస్తున్నారు. సో పోతాం పోతాం అంటున్నారు కానీ పోలేదు. సరే మళ్ళీ తొందర తొందర పిండి కలుపుకొని ఉల్లిగడ్డ కోసుకోండి. మరి గులాబ్ జామున్ ప్యాకెట్లు కనిపిస్తున్నాయిగా, అది కూడా కలిపి మళ్ళీ కలుద్దాం.
ఇంకా అది కూడా కలపాలి ఇప్పుడు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క చిన్నాయన కోసం అయితే ఉగ్గు చేసుకుంటుంది, అన్నం సరిగ్గా తినట్లేనని. సో ఏదేదో చేస్తుంది మరి. ఇక్కడ ఇది బియ్యం ఏదో చేసింది, ఇది పెసరపప్పు కూడా ఫ్రై చేస్తుంది.
అన్ని పప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి.
అదే అదే
మొన్న హడావుడిగా వచ్చినాగా నేను ఇంట్లో చేసిన ఉగ్గు కూడా అసలు చేయలేదులే. మొన్న రెండు రోజులు అయింది అయిపోయి చేయలేదు.
ఇక్కడైతే ఇప్పుడు టైం దొరికితే చేసేసుకుంటుంది.
కొద్దిగా చేసుకుందాం, అసలు తింటలేడు ఆయన అన్నం.
అవును, ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పూరీల కోసం పిండి అయితే కలిపి పెట్టేశారు. ఇప్పుడైతే గులాబ్ జామున్ కోసం అయితే కలుపుతున్నారు చూడండి.
మరి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గులాబ్ జామున్ కలుపుకుందాం అనుకున్నారు కానీ ఈ పాలు లేకుండే ఇప్పుడు మంగమ్మ అయితే వెళ్ళారు పాలు తీసుకురావడానికి. అంటే బర్రె పాలు రోజు సాయంత్రం పోస్తారు మా పిన్ని వాళ్ళకి, బయట పాలు తాగరు ఇంకా ప్యాకెట్ల పాలు. నార్మల్గా కూడా బర్రె పాలే తాగుతారు. సో తీసుకురావడానికి అయితే వెళ్ళారు. సో అందుకే ఇక్కడైతే చూడండి ఇద్దరు చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు మటన్ కోసుకుంటున్నారు.
ఏం చేస్తావు ఇక మరి?
మటన్ కూర, పూరి, గులాబ్ జామును,
అన్నం కూడా.
అన్నం ఇంకా వైట్ రైస్ చేసుకుంటారు అనుకుంటా. ఇగోండి ఫ్రెండ్ చూడండి, మా మంగమ్మ అంటే అయితే పాల ఏందది, పాలు తీసుకొచ్చింది.
వాళ్ళే.
ఇగో ఇది కూడా పాలు.
నువ్వు కనపడ కనపడకుండా హాయ్ అని చెప్పు.
నేను కనిపిస్తా.
మంగమ్మ ఆంటీని అందరు అడుగుతున్నారు, హాయ్ చెప్తున్నారు అందరికి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏమైతే మా అమ్మ మటన్ కూర చేస్తుంది, పిన్ని ఏమో పిండి పీసుకుతుంది. గులాబ్ జామున్ పిండి కలపరా పిన్ని?
కలుపుతా కలుపుతా ఇగో అమ్మ కొంచెం నెయ్యి అంటే ఏలే
నెయ్యి వేసిన.
తక్కువ వేసినావు అక్క నువ్వు,
అందుకే పిన్ పిన్ని మళ్ళీ వేసి
కొంచెం మెత్తగా చేసి.
మెత్తగా చేసింది ఇప్పుడు.
మంగమ్మ మిల్కుదే
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని అయితే గులాబ్ జామున్ ఇగో ఈరోజు అమ్మ కాదు నువ్వెచ్చే పిన్ని అంటే పాలు నెయ్యి దట్టంగా వేసి చేస్తున్నారు. ఇంకా
పాలతోటి చేస్తే మంచిగా మెత్తగా వస్తాయండి, అందుకే పాలతోటి చేస్తున్నాను.
ఈ మొత్తం ఎవరి కోసం చేస్తున్నారు అంటే మా అక్క కోసం. మా అక్కనే పూరీలు తిందామా అన్నది. ఇంకా మా పిన్ని అయితే అవునా బిడ్డ చలో చేసేద్దామని చేస్తుంది. ఇంకా అల్లుడు పేరు కానీ ఉట్టిగా పైకేమో అల్లుడి పేరు, తినేదేమో బిడ్డ.
అల్లుడైనా బిడ్డ అయినా ఒకటేనండి మాకు, ఇద్దరన్నా కూడా మంచిగా
ఎంతైనా నీకు బిడ్డనే ఎక్కువలే.
బిడ్డ అంటే ప్రాణం ఉంటుంది కదా ఎవరికైనా ఆడపిల్లలు.
మరి అదే ఊకనే పైకేమో అల్లుడి పేరు చెప్తున్నారు.
అల్లుడు కూడా తినరు కదా పాపం, అవన్నీ బోటి గోంగూర తినడు కదా. మంగమ్మ ఎన్ని వేయాలి చెప్పు, తెలుసుకోవాలి నువ్వు కూడా. ఇంట్లో నువ్వు ఒక ఫ్యామిలీ మెంబర్ అయినావుగా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గులాబ్ జామున్ పిండి కూడా కలిపేశారు, బాల్స్ కూడా చేసేస్తున్నారు. మా పిండి అయితే అన్నీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు.
చిన్న చిన్నగా చేయను బిడ్డ.
చిన్న చిన్నగానే చేస్తే ఎక్కువ అవుతాయి ఇక లడ్లు, పెద్ద పెద్దగా చేస్తే తక్కువ అవుతాయి లడ్లు.
ఏ మంగమ్మ ఒక ప్లేట్ దారా బుజ్జి. మస్తు
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
కప్పున్నర చక్కెర.
కప్పున్నర ఎక్కువ స్వీట్ చారు.
నీళ్ళు నీళ్ళు ఎంత వేసినావు?
వాటర్ కూడా సేమ్ అంతే.
కప్పున్నర వాటరు
ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్ మనం.
ఒకటా?
నువ్వు కప్పున్నర తీసుకున్నావు కాబట్టి కప్పున్నర వాటర్ పోయి మమ్మీ. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పాకం అయితే పెట్టేశారు. ఇలైచి వేసుకున్నారు, ఒక నాలుగు నుంచి ఐదు ఇలైచి, కొంచెం కలర్ వేసుకుంటాము.
కలర్
కలర్ వద్దనుకున్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కలర్ అయితే స్కిప్ చేసుకోవచ్చు.
పూరి పచ్చి
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద ఆయన పడుకొని ఉండి జారి కింద పడి పాలు పడ్డాయి, అటు ఉప్పు పడ్డది.
ఇక మా మ్యాగీకి వచ్చినాయి.
ఇప్పుడు మంగ ఆంటీ అయితే క్లీన్ చేస్తుంది ఇప్పుడు మొత్తం.
మా మ్యాగీ మా మ్యాగీకి ఎన్ని కష్టాలు వచ్చినాయి.
పాలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉప్పు తీసేయమ్మాయి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పాకం అయితే పెట్టేశారు, కలుపుకుంటున్నారు.
గడ్డ కడుతుంది.
కలుపుకోకపోతే మనకు షుగర్ అనేది గట్టిగా అయిపోద్ది. షుగర్ మెల్ట్ అయ్యే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడైతే చూడండి పిన్ని గులాబ్ జాములు ఉండలు చేస్తున్నాయి, ఇంకా అయిపోలేదు.
మధ్యలో బాబు కింద పడ్డాడు కదా, అందుకే అటు ఉడికిన అంతే.
అందువలన మళ్ళీ ఆపేసి మళ్ళీ చేస్తుంది.
ఏం చేస్తున్నావు మీ?
నిమ్మకాయ వేస్తున్నా కొద్దిగా ఒక రెండు మూడు చుక్కలు, అది గడ్డ కట్టకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఏమైంది వేస్తే?
ఇది ఒక చిన్న టిప్ అనుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఆహాహా.
మన నిమ్మకాయ వేస్తే, నిమ్మకాయ వేయడం కాదు చుక్కలు వేయాలి ఒక రెండు మూడు అయితే
ఒక రెండు మూడు డ్రాప్స్ వేసుకుంటే మనకు పాకం అనేది గడ్డ కట్టదు.
మంచిగా ఉంటుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మంగమ్మ ఆంటీ మొత్తం క్లీన్ చేస్తున్నారు. పాపం పోవాలనుకునేసరికి పని పడ్డది. కింద కిందేమో మంగమ్మ ఆంటీ వాళ్ళ అక్క వచ్చి నిలబడ్డది. ఇది క్లీన్ చేసి అయితే వెళ్ళిపోతారు.
ఏమంగా
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పాకం అయితే దించుకుంటున్నారు, పక్కన పెట్టేసుకుంటున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పూరీలు అయితే వేసేసుకుంటారు వీళ్ళు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కూర కూడా అవుతుంది. మా మంగమ్మ ఆంటీ చూపిస్తుంది. అయిపోయిందా ఆంటీ, పోతున్నావా?
పోతా.
అసలు మాట్లాడమన్నా మాట్లాడట్లే, సిగ్గుపడుతున్నారు మంగమ్మ అంటే. అసలు కడాయి మంచిగా ఉందిగా పెద్దగా.
ఒకసారి అయిపోతాయి. నూనె వేడిగా అయిందా?
ఒకటే చూడు చిన్నది
చిన్న చిన్నది ఇది అయింది,
అయింది, వేసేయి. సో చూడండి ఫ్రెండ్స్, గులాబ్ జామున్ మంచిగా ఫ్రై అవుతున్నాయి చూడండి అసలు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గులాబ్ జామున్ అయితే తీసేసుకుంటున్నాము. మంచి కాలినాయి, ఆయిల్ కరెక్ట్గా హీట్ అయింది,
మంచిగా అయింది.
ఒక్క క్రాక్ కూడా రాలేదు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జామున్ మొత్తం అయితే వేసేస్తున్నా.
గులాబ్ జామ్ బాల్స్.
గులాబ్ జామున్ బాల్స్ పాకంలో అయితే వేసేస్తున్నా. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, పూరీలు కూడా కాల్చుకుంటున్నారు. అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నారు. పొంగే పూరీలు, ఘాటు ఘాటు మటన్ కూర, hot hot sweet sweet gulab jamun.
ఇద్దరు
ఇద్దరు అక్క చెల్లెలు అనుకొని చేసుకుంటున్నారు చూడండి. మన అందరికి పెడతారో వీళ్ళిద్దరే తింటారో చూడాలి మళ్ళా.
అందరు తినరా? అందరు తింటారు,
మీరు పెడితే తింటాం మేము,
పెట్టకుండా తింటారు. మీరు పెట్టేలాగా ఉన్నారా చిన్న పిల్లల్లాగా? ఏం
ఏదైనా పెట్టియాలిగా.
కోరిక ఏమో మా అక్కది, చేసేదేమో వీళ్ళిద్దరు అక్క చెల్లెలు.
ఇక ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఎందుకో పూరి ఇక పూరి తింటారని చెప్పింది, ఇక సరేలే అని ఇక చేస్తున్నాం. ఇక ఏమంటావు?
అదే నేను తింటా అంటే చేసేటోళ్ళ మీరు, ఏ పొద్దున్న చేస్తానులే బిడ్డ అనేటోళ్ళు.
అమ్మాయి అంటే కాబట్టి
ఇంకా అమ్మ అక్క అడిగిందని ఎమ్మటెమ్మటే అవునా బిడ్డ సరే చేస్తా అని చేస్తున్నారు.
పూరీలు అంటే మా పెద్ద బాబుకు కూడా ఇష్టం అండి, లండన్లో ఉంటాడు. చిన్నోడిని కూడా ఇష్టము, కానీ వాళ్ళు ఇద్దరు లేరు. పిల్లలకు బాగా మిస్ అవుతున్నాం, పిల్లలు బాగా గుర్తుకొస్తారు. కానీ ఇక ఇప్పుడు రాలేరు.
ఇద్దరు చూస్తారా వీడియోస్
ఇద్దరు చూస్తారు, హ్యాపీ ఫీల్ అవుతారు.
చూ చూస్తారా వీడియో?
చూస్తారు, ఇద్దరు చూస్తారు.
పెద్ద ఆయనకైతే మటన్ బిర్యానీ అంటే ఇష్టం ఫ్రెండ్స్. మా ఇంట్లో నుంచి తినిపోయిండు. రో ఫోన్ చేసినప్పుడు ఎప్పుడు చేసినా ఆ బిర్యానీ మళ్ళీ వస్తే నువ్వు చేసి పెట్టాలి పెద్దమ్మ అంటాడు.
అన్నాడా? నువ్వు ఊరికనే డప్పు కొట్టుకుంటున్నావా?
తప్పెందుకు కొత్త వాడు ఈ వీడియో చూస్తాడు కదా, చూస్తే వాడిని కామెంట్ చేయమని చెప్తా, ఎస్ఆర్ రైటా అనేది.
చిన్నోడు చిన్నోడు కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టము, తింటాడు వాడు కూడా మంచిగా.
చేయరా బిడ్డ. పొద్దున ఆమ్లెట్ వేసి ఇచ్చినావు కదా మనం,
వేసి ఇచ్చిందిలే, నేను అడిగితే ఎమ్మటే వేసింది.
రెండు గుడ్లు ఆమ్లెట్ వేసినావు ఎమ్మటే. అందరూ
పిల్లలు కదా, కొడుకులు కదా, వాళ్ళే కదా మళ్ళా చదివేటోళ్ళు.
భవిష్యత్తులో కొడుకులే చూస్తారు, అదొక ఆశ.
పూరీలు చూడండి ఫ్రెండ్స్ మంచిగా వస్తున్నాయి.
ఎప్పుడు వచ్చినా కానీ మా మరిది కూడా అన్నీ తెచ్చిస్తాడండి. మటన్ బిర్యానీ మాత్రం కంపల్సరీ చేయించుకుంటాడు, మటన్ అయినా చికెన్ అయినా వాళ్ళే చేస్తారని నిన్నైతే చేసి తిన్నాము. ఇంకా ఏం చే ఏం కావాలి ఎప్పుడు పోతే పోతా అంటే కూడా ఆయన కూడా పోనీయడు, ఏదో ఒకటైతే చేసుకొని తినండి ఉండండి అని అంటారు.
అవును.
సండే రోజు మార్నింగ్ అయితే వస్తాము, కొద్ది పోయి మన ఇంట్లో పనులన్నీ చూసుకొని మళ్ళీ ఒక ఫోర్ డేస్లో మళ్ళీ రావాల్సిందే ఇక.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కాల్ చేసుకుంటున్నారు. నూనె అయితే మంచిగా వేడెక్కింది, పెద్ద స్టవ్ కాబట్టి తొందర తొందరగా అయితే పూరీలు కూడా అయిపోతున్నాయి. లోపల స్టవ్ మీద మటన్ కర్రీ కూడా అయిపోతుంది. ఇక్కడైతే గులాబ్ జామున్ కూడా అయిపోయింది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మటన్ కర్రీ కూడా అయిపోయింది చూడండి. అబ్బో ఆయిల్ మంచి కుక్ అయిందిగా.
మంచిగా.
ఏం చేస్తున్నావు?
ఇక ఇక్కడ మ్యాగీ ఏం చేయాలి, దోశ పిండి అయితే పట్టిపోయింది మార్నింగ్ దోశల కోసం అయితే.
ఆహా, రేపు మార్నింగ్ కా? ఆహాహా.
మా మ్యాగీ కనపడకుండా అన్ని పనులు చేసి వెళ్ళిపోతుంది.
ఇది
ఇదే అన్నము.
రైస్ కూడా పెట్టుకున్నారా? కొంచెం పూరీలు కొంచెం రైస్ తింటారేమో.
మరి
ఇక్కడ మటన్ కర్రీ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్.
మంచిగా అయింది చూడండి, కర్రీ మాత్రం అదిరిపోయింది.
ఏమైంది ఇద్దరు అన్ని పెట్టుకొని కూర్చున్నారు ముందల, ఏమేం చేసుకున్నారు?
వైట్ రైస్,
పొగలు.
వేడి వేడి white rice, puri, gulab jam, mutton curry.
Mutton curry అయితే చూడండి అసలు అది.
పూరీలో శర్వం ఉండాలని శర్వం ఉంచుకున్నారా? మరి ఎవరు తింటారు ఫస్ట్?
తింటాం మేము.
చిన్న నాన్న
ఆ, కింద ఉన్నారు, ఇంక ఇద్దరికి పంపిస్తారా?
ఇద్దరికి పంపించేసి చెప్పు.
పంపించి వాళ్ళు తినేటప్పుడు వాళ్ళు తినేటప్పుడు మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తామండి.
ఆ.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇద్దరైతే సడ్డకులు గులాబ్ జామున్ తింటున్నారు.
గురుగులు జాములు.
గుల్గుల్ జాములు అంట. ఎట్లున్నాయి? మంచిగున్నాయా?
బాగుంది, టేస్ట్ బాగుంది.
ఎట్లున్నాయి జాన్ డాక్టర్?
చాలా బాగుంది.
పర్వాలే, చాలా బాగుంది,
సూప్
సూపర్గా ఉన్నాయి. నోట్ చేసుకుంటే కరిగిపోతుంది.
సూపర్, చాలా బాగుంది.
అంతేనా?
మానవ.
సో ఈ రోజు అయితే మా పిల్లి వాళ్ళ ఇంట్లో స్పెషల్ చూడండి ఫ్రెండ్స్, పూరి మటన్ కర్రీ, వేడి వేడి అన్నము, గులాబ్ జామున్ స్వీటు. మటన్ కర్రీ అయితే చూడండి అసలు అదిరిపోయింది.
అదిరిపోయింది. ఎలా ఉందో మేమే తిని చెప్తాము టేస్ట్.
మీకైతే ఎక్కడో ఉన్నారు, మీరైతే తినలేరు కాబట్టి వీళ్ళే తిని ఎలా ఉందో చెప్తారు. సో వ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye friends.
Bye అండి. చలో.